హాయ్ అండి, బొబ్బట్లు ఎలా చేసుకోవాలో తెల్ల శనగలతోటి చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫస్ట్ సారి చేసినా కానీ. మన ఛానల్ ఫస్ట్ సారి కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని మొత్తం దాంట్లో అందులో చిటికెడంత పసుపు, ఒక్క చిటికెడంత సాల్టు, ఆయిల్ కొంచెం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకొని చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఒక పది పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగా చపాతీ మీద బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. పక్కన పెట్టుకొని తెల్ల శనగలు ఉడకబెట్టి పక్కన పెట్టుకొని ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని తెల్ల శనగలు వేసుకొని కొంచెం బెల్లం కూడా వేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. మెత్తగా మిక్సీకి మొత్తం పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పట్టుకున్నదంతా పూర్ణం ఎంత బాగా వస్తే అంత బాగా బొబ్బట్లు వస్తాయి. మొత్తం కలుపుకొని పిండి చపాతీ ముద్దలా కలిపి పెట్టుకున్నాం కదా, పిండి కొంచెం తీసుకొని మన చపాతీ అంత మన చపాతీ చేసుకున్నంత పిండి తీసుకొని కొంచెం కొంచెం అనుకొని అందులో మధ్యలో కొంచెం పూర్ణం పెట్టుకొని ఒక పేపర్ వేసుకొని పేపర్ పైన కింద ఆయిల్ పూసి మనం వీలైనంత చపాతీలాగా పల్సగా అనుకోవాలి. ఎంత పల్సగా అనుకుంటే అంత బాగుంటాయి బొబ్బట్లు. వీడియోలో చూపిస్తున్నట్టు కొని మనం పెనం పెట్టుకొని హీట్ ఎక్కినాక ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని అటుపక్క ఇటుపక్క కాల్చుకుంటే అంతే, మనం బొబ్బట్లు రెడీ. వీడియోగా నచ్చితే సబ్స్క్రైబ్.